హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మేము ఇప్పుడు వచ్చేసాం తిరుపతిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ దగ్గర. ఇప్పుడు ఈ గుడి దగ్గర అయితే చాలా రద్దీ రద్దీగా ఉందండి. భక్తులంతా కిటకిటలాడిపోతుంది ఆలయం అయితే భక్తులతో. రోడ్డుకి ఒక సైడ్ అంతా మొత్తం స్టాల్స్ పెట్టేశారు, అన్ని షాపులని పెట్టేశారు. చాలా బాగుంది చూడడానికి అయితే ఈ ప్రదేశం. మేమైతే ముందు రోజు దర్శనానికి అయితే వెళ్ళామండి. మళ్ళీ ఈ రోజు కూడా దర్శనానికి వచ్చాము. చూడండి, దర్శనానికి అయితే వచ్చామన్నమాట మేము. నాకైతే మీతో ఒకటి చెప్పాలనిపిస్తుంది, ఏది ఎలా ఉన్నా కూడా నాకైతే ఈ అలంకరణ చూడడానికే వెళ్ళాలనిపిస్తుంది అనమాట. కృష్ణుడు ఆ గోపికలతో ఆ అలంకరణ చూడడానికే మేము వెళ్తాను నేను. ఇప్పుడు మేమైతే మార్నింగ్ వెళ్ళామండి, 8కి 8:30 కల్లా అయితే వెళ్ళాము. కొంచెం పర్లేదు, రష్ తక్కువగానే ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ రష్ ఉంటుంది, అసలు వెళ్ళడానికి అసలు ఛాన్సే ఉండదు, చాలా లేట్ అయిపోతుంది. పిల్లల్ని తీసుకుని వెళ్ళడం అంటే చాలా కష్టం ఆ రద్దీలో. సో మార్నింగే వెళ్ళడం కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకైతే. పిల్లల్ని తీసుకుని రద్దీగా ఉన్న ప్రదేశానికి అస్సలు వెళ్ళొద్దు. మేమైతే అసలు వెళ్దామా లేదా అని వెళ్ళామన్నమాట. రష్ ఎక్కువ ఉంటే బ్యాక్ వచ్చేద్దాం అనుకున్నాము. కొంచెం ఖాళీగా ఉంది, పర్లేదు, పిల్లల్ని తీసుకుని వెళ్ళొచ్చు అంటే వెళ్దాం అనుకున్నాం అనమాట. సో మేమైతే అలా డిసైడ్ అయ్యి వెళ్ళాము. కొంచెం తక్కువగానే ఉందన్నమాట రద్దీ, అందుకే వెళ్ళాము. మీరైతే పిల్లల్ని తీసుకుని వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. మేమైతే మా దర్శనం ముగించుకొని బయటకి వచ్చేసరికి ఇక్కడ ఎన్ని క్యూ లైన్స్ ఉన్నాయన్నమాట. ప్రసాదం అన్నమాట, ప్రసాదం కోసం ఇలా అరేంజ్ చేశారు. ఇక్కడ ప్రసాదం స్వీకరించి బయటకైతే వచ్చేసాం.
మేము కృష్ణాష్టమి ముందు రోజు అయితే వెళ్ళామన్నమాట గుడికి. గుడి పక్కనే గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్కి అయితే వెళ్ళాము. అక్కడ సూపర్గా అయితే డెకరేషన్ చేశారు. అక్కడ ఒక ఈవెంట్ కూడా చేస్తున్నారు చూడండి. స్వామివారి అన్ని అవతారాలు ఇక్కడైతే లైట్స్ రూపంలో అరేంజ్ చేస్తారనమాట. చాలా బాగుంది కదా, అన్ని అవతారాలు ఉన్నాయన్నమాట ఇక్కడ, దశావతారాలాగా. మధ్యలో విష్ణువు, సీతారాములు, విష్ణువు ఇక్కడ అందరూ ఉన్నారనమాట. చాలా బాగుంది ఇక్కడైతే. ఈవెంట్ చేస్తున్నారు, చిన్నపిల్లలకి ప్రోగ్రామ్ నిర్వహించి ఇక్కడైతే ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారనమాట. ఇక్కడ తాగడానికి నీళ్లు కూడా పెట్టారు. చూడండి గుడి ఎంత చక్కగా అలంకరించారు, చాలా బాగుంది కదా గుడి అయితే. ఇక్కడైతే చిన్నపాటి ఎగ్జిబిషన్ అయితే పెట్టారనమాట. ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి ఆ ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళాను. ఇక్కడ వెళ్ళగానే ఎంట్రన్స్లో గుడి షేప్ ఎలా ఉంటుందో అలాగా పేపర్లతో అయితే అరేంజ్ చేశారు. చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే మనము మధ్యలో కృష్ణుని పెట్టారనమాట. కింద పుష్పాల షేప్లో, ఫ్లవర్ షేప్లో, అట్టపెట్టి షేప్లో పెట్టారనమాట. మనం దాని మీద అడుగు పెట్టుకుంటూ హరే రామ హరే కృష్ణ అనుకుంటూ నామాన్ని తలుస్తూ వెళ్ళాలన్నమాట. ఒక్కో పుష్పం మీద అడుగు పెడుతూ నామాన్ని స్మరిస్తూ మళ్ళీ ఇంకో పుష్పంలోకి అడుగు పెట్టాలి. అలా దేవుని చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కదా, అలా ఎలా రౌండ్ చేస్తామో రౌండ్ అప్లో వచ్చి అక్కడ ఫైనల్గా స్వామివారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని వెళ్ళాలి. నాకైతే ఈ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది. ఎలాగో టెంపుల్లో మనం ప్రదక్షిణ చేయలేము, ఇక్కడైతే మనం ప్రదక్షిణ చేసినట్టు ఉంటుంది. స్వామివారి నామాన్ని జపిస్తూ స్వామివారి దగ్గరికి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట. చాలా ప్లెజెంట్గా డెకరేట్ చేశారు ఇక్కడైతే. ఒక్కొక్క పుష్పం మీద ఒక్కొక్క డిజైన్ అరేంజ్ చేశారు.
ఎవరైతే
అలా నామాన్ని స్మరిస్తూ ప్రదక్షిణ చేసి వస్తారో వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళు మన నేము కార్డు మీద రాసిచ్చి ప్రసాదం లాగా ఇచ్చి ఇస్తారనమాట. చూడండి వీళ్ళైతే ఇస్తున్నారు ఇక్కడ. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది.
చూడండి, ఇక్కడైతే పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసా? ఆయన నామాన్ని ఒక పేపర్లో రాసి, వాళ్ళ పేర్లు రాసి, వాళ్ళకి ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక ఆ పేపర్ మీద రాసి ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో అయితే వేయాలన్నమాట. ఫైనల్గా ఒక చీటీ అయితే తీస్తారు. ఆ చీటీలో ఎవరి పేరు ఉంటుందో, వాళ్ళకి ఎలాంటి కోరిక ఉంటుందో ఆ కోరికని వాళ్ళు నెరవేరుస్తారంట. ఎవరైతే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఉన్నారు కదా టీమ్ మెంబర్స్, వాళ్ళే ఆ కోరిక నెరవేరుస్తారు. మేము వెళ్ళినప్పటికే అప్పుడప్పుడు వర్షం పడుతుంది. అంత పెద్ద వర్షం కాదు, అంత చిన్నది కాదు, అప్పుడప్పుడు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అనమాట. చూడండి, నా పేరైతే రాసిచ్చారు. వెనకలైతే రాధాకృష్ణ ఫోటో అయితే ఉంది. నేను చూడలేదు స్టార్టింగ్లో, తీసుకున్న తర్వాత కొద్దిసేపు తర్వాత చూశాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ప్రోగ్రామ్ కూడా నిర్వహించారు. చూడండి, చిన్నపిల్లలు ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నారో కదా, చాలా క్యూట్గా చేస్తున్నారు. నాకు చాలా అందంగా అనిపించింది. నాకైతే భరతనాట్యం చాలా ఇష్టం. ట్రెడిషనల్ డ్యాన్స్ నేర్చుకోవాలని చిన్నప్పటి నుండి ఉండేది. కానీ ఏం చేద్దాం, అందరికీ కుదరదు కదా. ఏదో డబ్బున్న వాళ్ళకైతే బాగా అన్నీ కుదురుతాయి, మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అలా కుదరదు. ఎందుకంటే ఆడపిల్లల్ని బయట పంపించాలంటే భయం ఒక్కటే, బయటికి పంపిస్తే వామ్మో ఎందుకు అది ఇది అని చెప్పి అనేవాళ్ళు అనమాట ఆ కాలంలో. కానీ ఇప్పుడు కూడా చాలా భయపడుతున్నారు. అప్పుడంటే ఇప్పుడు చాలా భయపడుతున్నారు అనమాట. ఏ క్షణాన ఎలా వస్తుందో ఏమో, మా పాప వెళ్తే బయటికి వెళ్తే ఇంటికి ఎలా తిరిగి వస్తుందో అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు చాలా భయపడుతున్నారు. వాళ్ళని చూస్తుంటే మనకు కూడా అలా డ్యాన్స్ చేస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కదా. మరి ఈ కృష్ణాష్టమికి మీ బాబుకి కానీ మీ పాపకి కానీ మీరు ఎలా డెకరేషన్ చేశారు, ఎలా రెడీ చేశారు, ఎలాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయించారు, మొత్తంగా మీరు ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కృష్ణాష్టమి, కమెంట్ చేయండి.
నాకు ఒక డౌట్,
ప్లీజ్. కృష్ణాష్టమికి ఎలాంటి ప్రసాదాలంటే దేవుడికి బాగా ఇష్టం? మీరు ఈ కృష్ణాష్టమికి మీ పూజ గదిలో ఎలాంటి ప్రసాదాలు చేసి స్వామివారికి సమర్పించారు? అది కూడా నాతో కొంచెం షేర్ చేసుకుంటారా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరైతే ఈ ఈవినింగ్ టెంపుల్కి వెళ్తున్నారు కదా.
గుడి అంతా ఇలా లైట్స్తో చాలా అందంగా రెడీ చేశారండి. గ్రీన్, బ్లూ, గోల్డ్ కలర్, ఈ మూడు కలర్లో అయితే చాలా మెరిసిపోతుంది టెంపుల్ అయితే. నాకు చాలా బాగా నచ్చింది ఈ లైట్స్లో.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ
అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye, take care.